మేము నీళ్లు గానంగా దింపుకొని
బెల్లంపల్లి నియోజకవర్గంలో 4వ వార్డులో ఒక ఐదారు కుటుంబాలు ఈ యొక్క రోడ్డును ఆనుకొని ఈ యొక్క దగ్గర ఉన్నాయి. గతంలో మన శాసనసభ్యులు గౌరవనీయులు గడ్డం వినోద్ గారు కూడా ఈ రోడ్డు కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. రోడ్డు శంకుస్థాపన చేసిన తర్వాత మధ్యలో వరకే రోడ్డు వేసి ఇక్కడ ఆపేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరూ చెప్పడం జరిగింది, మేము వచ్చి చూడడం జరిగింది. వర్షాకాలం పడిన వర్షానికి ఈ యొక్క రోడ్డు మొత్తం గుంతలు పడిపోయి, పెద్ద పెద్ద లోతున పడిపోయి, ప్రయాణం ఇక్కడ నుంచి నడవడానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు కౌన్సిలర్ కూడా, ఇక్కడ వార్డు నుంచి ఉన్నటువంటి మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అతనికి చెప్పడం జరిగింది. అతను పోయి మున్సిపాలిటీ అధికారులను ప్రశ్నించిండా, ప్రశ్నించలేడా అనేది సమస్య. మరి ప్రశ్నిస్తే మరి మున్సిపాలిటీ కమిషనర్ గారు మరి దాని మీద స్పందించి మరి వాళ్ళు రోడ్డు అనేది ఈ విధంగా ఉన్నదని చెప్పేసి మరి ఆ రోడ్డు పనులు వెంటనే చేసి వాళ్ళకు సౌకర్యం కల్పించాలి. మరి వీళ్ళు మున్సిపాలిటీలో ట్యాక్స్ కడతలేరా, కరెంట్ బిల్ కడతలేరా, మళ్ళీ ఎలక్షన్లో ఓట్లు వేస్తలేరా, మరి ఎందుకు వీళ్ళ మీద జాప్యం జరుగుతుంది అనేది మాకు కావాలి. రెండోది, మరి ఒట్టిగానే శుభ్రత అనే కార్యక్రమంలో శుచి శుభ్రత అని చెప్పేసి చెప్తా ఉంటారు. నీళ్ళు ఆగకూడదు, దోమలు ఉంటే జ్వరాలు వస్తాయి అని కూడా చెప్తా ఉంటారు. మరి ఇక్కడ లక్షల దోమలు ఇక్కడ తయారై ఉన్నది. ఈ చుట్టుపక్కల పోయే వాళ్ళందరినీ అవి కాటేస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో డెంగ్యూ, చికెన్ గున్యా అలాంటి వ్యాధులు కూడా వస్తుంటాయి. మీరు మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ నీళ్ళు అయితే ఆగేటట్టు ఉన్నది కాబట్టి మరి వీళ్ళందరూ చెప్పడం జరిగింది. కానీ దీని మీద ఎవరు పట్టించుకోవడం చేయలేదు. ఎమ్మెల్యే గారు కూడా మేము గతంలో కూడా ఎలక్షన్ల ముందు కూడా, అంటే అప్పుడు ఎలక్షన్లు జరగలేదు, మేము సార్ను గౌరవప్రదంగా పోయినప్పుడు కూడా మా రోడ్ వేయలేదు అని చెప్పేసి మా సోని సిస్టర్ చెప్పడం జరిగింది. అయినా కూడా సారు దీని మీద ఏమీ రెస్పాన్స్ లేదు. కాబట్టి దీని మీద వెంటనే మన అధికారులు దీని మీద స్పందించి ఈ రోడ్డు యొక్క పనులు మొత్తమే వెంటనే జరిపించాలి. మళ్ళీ ఎవరైతే చనిపోతే ఈ యొక్క శ్మశాన వాటికి కూడా వెళ్ళడానికి కూడా ఇదే మార్గం గుండా వెళ్తూ ఉంటారు. మరి వాళ్ళు వర్షాకాలంలో కూడా ఎంతోమంది ఆ శవాన్ని పట్టుకొని నానా అవస్థలు పడుకుంటా, ఆ కింద పడకుండా లేసుకుంటా ఆ శవాన్ని అటు ఇటు బ్యాలెన్సింగ్ చేసుకుంటా పోవడం జరుగుతూ ఉంటుంది. మున్సిపాలిటీ ఎక్కడైతే బండ్లు ఉన్నాయి, చెత్త బండ్లు, అవి అన్నీ తీసుకుపోయి డంపింగ్ యార్డ్ ఇటు సైడే ఉన్నది, ఇక్కడ నుంచి ఆ చెత్త అంతా తీసుకుపోతా ఉంటారు. మరి మున్సిపాలిటీ అధికారులకు, మరి ఆ మున్సిపాలిటీ డ్రైవర్లకు కూడా వాళ్ళు ఏం చేస్తారో అడగలేరు. పాపం వాళ్ళు ఏదో పొట్టకూటి కోసం వాళ్ళు డ్యూటీ చేస్తారు కాబట్టి వాళ్ళు అడగలేరు. వాళ్ళు కూడా అటువంటి వ్యాన్లు వాళ్ళకి వెళ్ళి పోతా అంటే కూడా బ్యాలెన్సింగ్ తప్పి అరే బండి పడి వాళ్ళకు దెబ్బలు తగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. అవి మొత్తం కింద మీద మొత్తం పడి అవి వాళ్ళు పోయి ఆ చెత్తను తీసుకుపోయి డంపింగ్ యార్డ్లో పడేస్తూ ఉంటారు. మరి వాళ్ళు చెప్తే ఏమనుకుంటారో మా కమిషనర్ సారు, మరి మా అధికారులు ఏమనుకుంటారు అని చెప్పేసి వాళ్ళు ఆ బండ్లను పట్టుకొని పోతూ ఉంటారు. ఆ బండ్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి. అలా ఖరాబ్ అయితే అవి అంతా నష్టం గవర్నమెంట్కే అవుతుంది. గవర్నమెంట్కి నష్టం అయితే ప్రజల మీద భారం పడుతుంది. మరి అది ఆలోచించుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నది. ఇక్కడ ఉన్న